ఈరోజు గాజువాక నియోజకవర్గం డెబ్బై నాలుగో వార్డులో దల్లివానిపాలెం గ్రామం యందు మరి ఇక్కడ ఆలయ అభివృద్ధిలో భాగంగా షాపులు ఓపెనింగ్కి టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అలాగే గాజువాక శాసనసభ్యులు గౌరవనీయులు సోదరులైనటువంటి మా అన్నయ్య పల్లా శ్రీనివాస్ గారి నేతృత్వంలో ఈరోజు కార్యక్రమం జరపడం జరిగింది. మరి దీనికి దల్లివానిపాలెం గ్రామ పెద్దలు సత్యరావు గారు కానీ, పైడికొండ అన్నయ్య కానీ, అలాగే మా వార్డు అధ్యక్షులు టీడీపీ కొండబాబు గారు, అలాగే మా గంగరాజు సోదరులు, చాలామంది ముఖ్య నేతలు అన్నయ్య సోమనాయుడు, అలాగే సూరిబాబు గారు, ముఖ్యంగా మాస్టర్ గారు ఎక్కడ ఉన్నారు మాస్టర్ గారు అంటాం ఆయన, అలాగే తమ్ముడు గణపతి, చాలామంది అందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగిందండి. దాంట్లో భాగంగా మరి మాకు నాకు అత్యంత స్నేహితుడు, సన్నిహితుడు, కుటుంబ సభ్యుడు పల్లారమణ గారికి, అలాగే విచ్చేసిన గ్రామస్తులు, మహిళలు, యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే ఇప్పుడు ఆయన రావడం జరిగింది. ఆయన చెప్పిన భాష కూడా అందరికీ ఆ సంభాషణ చాలా క్లియర్గా ఉంది. ప్రతి గ్రామంలో ఇలాగ ప్రతి గ్రామానికి కూడా ఆలయానికి అభివృద్ధికి కానీ, గ్రామంలో వచ్చే ప్రతి కష్టానికి తోడుగా ఉండాలి గ్రామ పెద్దలు అనడానికి ఖచ్చితంగా గ్రామానికి సొంత నిధులు ఉండాలి. దానికి సమకూర్చుకోవాలంటే ఖచ్చితంగా గ్రామంలో దానికి షాపులు నిర్మాణం చేసుకోండి, సొంతంగా మీ గ్రామానికి ఆదాయాలను మీరు వనరులు సమకూర్చుకోండి. ప్రభుత్వం తరపున నా తరపున ఖచ్చితంగా నా ఆర్థిక సాయం కూడా ఉంటుంది, మీకు అండగా నిలబడతానని కూడా మాట ఇచ్చడం జరిగింది. అందులో భాగంగా మేము అందరం కూడా ఈరోజు పాల్గొన్నాం. ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నాం. అలాగే మరి ఈరోజు ఆయనకు కూడా మా అందరి తరపున అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి మాకు ఈ కలి అవకాశం కల్పించిన ఇలాగా పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా, ఛానల్ సభ్యులు అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.